హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome to Kurra Rajini Mani triple seven cooking and vlogs. కొంచెం ఈ ఒక్క వీడియోలో మాత్రం నా వాయిస్ బేస్ అనేది కొంచెం తగ్గుతుంది. ఎందుకు అంటారా? ఇంకా గంతగనం బతుకమ్మ రోజు గంతగనం ఆడినాక ఇంకా మనకి ఎక్కడ అవుతుందండి నెక్స్ట్ డే? అస్సలు అవుతలేదు. టు బీ ఫ్రాంక్ అస్సలు అవుతలేదు. Full on headache, body pains, two days అయినా కూడా అస్సలు నాకు కోలుకుంటలేను అనమాట. అయినా ఇయర్లీ వన్స్ అండి, ఏదో నెక్స్ట్ డే మనం చేతనైతలేదని చెప్పి ఇలా మనం ఆడకుంటుంటామా? ఆడతాం. ఏదో చిన్న బతుకమ్మ వర్షంతో మనల్ని ఆపింది కానీ పెద్ద బతుకమ్మకి ఎందుకు అవుతాం? అంతే కదా, చెప్పండి, మీరే చెప్పండి. ఏదేమన్నా కానీ ఏ ఏది వచ్చినా సరే, భూకంపం వచ్చినా ఏమొచ్చినా ఇయర్లీ ఒక్కసారి పండుగలు వస్తాయి కాబట్టి నేను మనసు బాగాలేకపోయినా ఏమైనా కూడా నేను అది అంతే ఎంజాయ్ చేయాలని ఫిక్స్ అయిపోతా, నేను చేసేస్తా బస్ అంతే అట్లా. సో ఇది ఈ బతుకమ్మ కూడా ఫుల్ అంటే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాము. చూపిస్తా అంతా చూ అంతా చెప్తా. ఫస్ట్ అయితే సోమవారం కాబట్టి లే తొందరగా ఫైవ్ ఓ క్లాక్ లేచి ఆ శివయ్య దగ్గరికి వెళ్ళి మంచి అభిషేకం చేసుకొని వచ్చి ఇంటికి రాగానే గడపమ్మని అలంకరించుకోవాలి. లక్ష్మీదేవత నాకైతే పాజిటివ్ వైబ్. సో నేనైతే లక్ష్మీదేవతని అలంకరించేసుకున్న. బతుకమ్మ పండుగ కదా, అందుకే రోజ్ ఫ్లవర్ వేసిన. మరి అది రోజ్ ఫ్లవర్ లెక్క వచ్చిందో లేదో మీరే చెప్పాలి జరా. నేనైతే వేయనైతే వేసిన రోజ్ ఫ్లవరు. అట్లా మంచి పువ్వులు, బతుకమ్మ పండుగ కాబట్టి మేము పువ్వులు లెక్క కావాలి అని చెప్పేసి నేను పువ్వులే వేసుకున్నాను. మ్యాక్సిమమ్ ఫ్లవర్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి అట్లా అలంకరించేసుకున్నా. అసలు మొత్తం అయినాక మరి మీరే చూసి చెప్పాలని నా గడప మరి మంచిగా అలంకరించిందా లేదా అని చెప్పేసి. బాగానే అలంకరిస్తా అని నేను అనుకుంటా, అది ఓవర్ కాన్ఫిడెన్స్ అనేసి అనిపిస్తుంది. బట్ మీరు కూడా చెప్తే నాకు కూడా కొంచెం ఇంకొంచెం అరే ఇంకా మంచిగా వేయాలి అని అనిపిస్తుంది కదా, అట్లా అనమాట. సో నేనైతే ఫైనల్గా నా గడపనైతే నేను ఇట్లా అలంకరించేసుకున్నా మంచిగా. ఇంకా మనకి సంక్రాంతి దసరా అంటే ముందు గుర్తుకొచ్చేది ఏంటిదంటే పిండి వంటలు, అప్పాలు. ఇక పక్క మన తెలంగాణలో మాట్లాడుకోవాలంటే గ్యారప్పాలు, మురుకులు ఇవి. సో మా మమ్మీ వెరైటీ ఏంటంటే ఈసారి రాగి మురుకులు కూడా చేసిందనమాట. నెయ్యి నెయ్యి పోసింది అందులో, టేస్ట్ అయితే మస్తు ఉన్నాయి అసలు రాగి మురుకులు. If you want recipe, ఎవరికైనా రెసిపీ కావాలి అని అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడితే మాత్రం ఖచ్చితంగా నేను మళ్ళీ చేపించి పెడతాను. ఎందుకంటే నేను ఇది వ్లాగ్ మొత్తం తీయలేకపోయినా. సో ఇది మాత్రం రాగి మురుకుల పిండి అనమాట. మంచి మా మమ్మీ మా మమ్మీకి ఏంటంటే ఇవి కొంచెం హెల్త్ ఫు హెల్తీ ఫుడ్ కదా అని చెప్పేసి చేసిందనమాట. లాస్ట్కి పిండి అయితే ఇట్లా కలిపేసి పెట్టుకుంది. ఇంకా మా బతుకమ్మ పనులు షురూ. లోపల పొట్ట నింపాలంటే మనకు కావాలి కావాలి కదా చాలా. సో నాకైతే నాకు బిగ్ సపోర్టర్స్ అనమాట వీళ్ళంతా. నిజంగా నాకు ఏ పని చేసినా కూడా నాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తారు. అక్క మేము ఉన్నాం నీ వెనక, బాహుబలి లెక్క నేను ముందుంటా, నా వెనక వీళ్ళు నిజంగా నా సైన్యం వీళ్ళు. అట్లా ప్రతి పనిలో నాకు ఒక్క మాట నేను అనంగానే నాకు ఇట్లా వచ్చేస్తుంది అనమాట. వాళ్ళు నో అనే ఆన్సర్ మాత్రం అస్సలు ఉండదు.
అట్లా. సో మేము అందరం కలిసి ఆ రోజు మంచిగా మా మోక్షు, అను, జాను మేము అందరం కలిసి మా ఇంట్లోనే కూర్చొని మంచిగా ఫుడ్ తినేసినాం అన్నట్టు. నేనే ఆ రోజు పప్పు చేసిన. సో పప్పు చేస్తే అక్క బాగుంది బాగుంది అనుకుంటా తిన్నారనుకోండి, అది వేరే విషయంలేండి. ఇంకా మా గ్యారప్పలు అయితే ఇక్కడ అవుతున్నాయి. గ్యారప్పలు ఇక కొంచెం ఇక అక్కడ నేను ఫుడ్ తినేసి వచ్చిన తర్వాత కొంచెం ఇట్లా హెల్ప్ చేయాలని చెప్పి నేను కూడా కొంచెం చేసిన అనమాట. చే మా ప్రేమ్ గాడు కూడా చాలా హెల్ప్ చేస్తాడు. ప్రేమ్ కూడా చాలా బిగ్గర్ బిగ్గెస్ట్ హెల్పర్ నాకు. ఆ రోజు లైట్స్ పెట్టడము ప్రతి ఒక్కటి కూడా వాడే చూసుకున్నాడు. అట్లా ఇక ఫస్ట్ అయితే ఇంకా బతుకమ్మ కాడికి పోదాం. ఇక బతుకమ్మని ఇంకా ఫస్ట్ ఓ నలుగురికి ఆ రోజు చూసిరుగా. నాకు ఏ దాంట్లో అయినా ఈ ఒక్క విషయం అని కాదు, ప్రతి విషయంలో నాకు సపోర్ట్ చేస్తారు మా పిల్లలంతా, మా గల్లీ పిల్లలు. ఇట్లా అందరు అక్కడనే కూర్చున్నారు మంచిగా నాకు అన్ని ఫ్లవర్స్ ఇవ్వడం కానీ అన్నిటికీ మంచిగా నాకు హెల్ప్ హెల్ప్ చేసుకుంటూ కూర్చుంటారు. బతుకమ్మని అయితే నేను ఇంకా స్టార్ట్ చేసేసిన అనమాట. మా మోక్ష అసలు వెరైటీ అసలు ఏంటి అని అంటే మా మోక్ష కూడా నాకు మిన్ని ఇక్కడ అయ్యి అక్కడ ఈ పువ్వు పెట్ట ఆ పువ్వు పెట్ట అని చెప్పేసి మా మోక్ష కూడా నాకు చెప్పేస్తుంది, ఇట్లా పెట్టు అట్లా పెట్టు అని చెప్పేసి. సో ఇట్లా నేనైతే బతుకమ్మని అలంకరించుకున్నాను. ఇప్పుడు మనం ఏదైనా వర్క్ చేస్తున్నాము అనేసి అంటే దానికి మనకి ఒక సపోర్ట్ అనేది టు బి ఫ్రాంక్ ఉండాలి. ఆ సపోర్టు నాకు ఈ పిల్లల వల్ల చాలా ఉంటుంది. నాకు యూట్యూబ్ కానీ నాకు రీల్స్ కానీ నేను చెప్పలేను కానీ ఇప్పుడు సక్సెస్ అనేసి నా లైఫ్లో ఉంది అని అంటే నాకు ఈ పిల్లలు ఒక అది అండి. నిజంగా ప్రతి విషయంలో అక్క మనం ఈ వీడియో చేద్దాం అక్క, అక్క ఇది వైరల్ చాలా ఉంది అక్క, మనం ఇక్కడ మనోళ్ళు మనకు చేస్తారో చేయరో భగవంతునికి తెలియాలి, కానీ నాకు వీళ్ళైతే చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తారు. బట్ నేను మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతే మాత్రము నేను ఖచ్చితంగా మా పిల్లలకు గట్టి దావతే ఇస్తా. ఎందుకంటే మనకి సపోర్ట్ చేసిన వాళ్ళని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. నాకు ప్రతి విషయంలో వాళ్ళు సపోర్ట్గా ఉంటారు. వాళ్ళు ఎవరు నాకు సపోర్ట్ చేస్తున్నారు అనేది నా మైండ్లో ఉంటుంది కదా, వాళ్ళకి నేను ఖచ్చితంగా మాత్రం నేను మాత్రం నేను ఎప్పుడు కూడా వాళ్ళని నేను అది చేయను. ఎప్పుడు నా సపోర్ట్ వాళ్ళకి ఉంటుంది. నా ఎప్పుడైనా అక్క నాకు ఇది కావాలి అన్నా కూడా నేను వాళ్ళ వెనకాల నేను ఖచ్చితంగా ఉంటా. ఇది మాత్రం ప్రామిస్ ఆ పిల్లలకి మాత్రం. ఆ పిల్లలు ఎవరన్నది నాకు తెలుసు కదా, నాకు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు చాలా అనేసి. సో ఫైనల్గా నా బతుకమ్మ అయితే ఇదనమాట. కొంచెం సైడ్ కొంగినట్టు అయింది, తర్వాత సెట్ చేసేసినాం అనుకోండి. ఇంకా కొంచెం మాకు డెక్ కొంచెం అవైలబుల్గా లేక ఖరాబ్ అయ్యి అట్లా కొంచెం బాగా డిసప్పాయింట్ అంటే ఘోరంగా డిసప్పాయింట్ అయినాము. ఇక ఫైనల్గా అటో ఇటో దేవుడు ఎందుకు బిడ్డ నువ్వు ఇంత టెన్షన్ ఎందుకు పడుతావు, నేను ఉన్నా కదా అన్నట్టుగా టూ సెవెన్ థర్టీకి ఇట్లా లాస్ట్ మినిట్లో మాకు డెక్ అరేంజ్ అయిందనమాట. అప్పుడు ఇంకా అమ్మయ్య అని చెప్పి మేము అప్పుడు ఎయిట్ ఓ క్లాక్కి మేము బతుకమ్మలు స్టార్ట్ చేసినాం. ఇంకా మనం ఒకటి మంచి మనసుతో ఒకటి ముందుకు పోయినాం అనుకో, ఆ దేవుడు కూడా మనకి హెల్ప్ చేస్తాడు అన్నది ఇది ఒక నాకు నిదర్శనము అయ్యింది. ఎంత ట్రై చేసినామో అంటే ఉండే, బట్ మాది ఖరాబ్ అయిపోయింది. బట్ అట్లా లాస్ట్ మినిట్లో నాకు అసలు చాలా అంటే చాలా దేవుడు హెల్ప్ చేసినట్టే అనిపించింది. లాస్ట్ మినిట్లో మాకు అరేంజ్ కాగానే ఇంకా మేము తొందర తొందరగా కల్లాపి చల్లుకొని ముగ్గేసేసుకొని ఇంకా రెడీ అయ్యేసి వచ్చి ఇంకా స్టార్ట్ చేసినాము. చిన్న బతుకమ్మకి వర్షం మమ్మల్ని ఆపింది, కానీ ఈ బతుకమ్మకి వర్షం వచ్చినా సరే మేము ఫుల్ ఎంజాయ్ చేయాలని ఫిక్స్ అయినాం. కానీ వర్షం కూడా రాకుండా చాలా అంటే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాం. ఫస్ట్ ఒక ఖచ్చితంగా ఒక త్రీ అవర్స్ అయితే బతుకమ్మ ఆడుకుంటామండి. ఆ త్రీ అవర్స్ బతుకమ్మ ఫుల్గా మంచిగా బతుకమ్మని సాటిస్ఫై చేసి మేము మంచిగా ఆడుకున్న తర్వాత మేము ఇంకా కొద్దిసేపు ఒక half an hour one hour మేము డీజే పాటలు పెట్టుకొని కొద్దిసేపు సైడ్కి బతుకమ్మ సైడ్కి మేమైతే ఆడుకుంటాం. అందులో తప్పు తప్పు అని అయితే నేను అనుకోను, ఎందుకంటే సైడ్కి ఆడుకుంటున్నాం కదా. ఇది కొంతమందికి నచ్చుతుంది బతుకమ్మ దగ్గర డీజే ఏంది అది. మేము బతుకమ్మ చాలా ఆడినామండి. త్రీ అవర్స్ వరకు బతుకమ్మ ఆడుకున్న తర్వాత మేము డీజే పాటలకి ఇంపార్టెన్స్ ఇస్తాం. మా బతుకమ్మ చాలా అంటే చాలా మంచిగా ఆడుకున్నాం, ఫుల్ ఎంజాయ్ చేసినాము. నేను ఇంకా కుదుట పడలేదంటేనే మీరు అర్థం చేసుకోండి, అంత అంత అదైనాం. చాలా అంటే చాలా ఆడినాము. ఫైనల్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్ బతుకమ్మ అయితే నేనైతే ఫుల్ అంటే ఫుల్ అంటే ఫుల్గా ఎంజాయ్ చేసిన, చాలా ఎంజాయ్ చేసిన. తర్వాత మేము కొంచెం ఇది లాస్ట్ ఇయర్ ప్రాక్టీస్ చేసినాము ఈ డ్యాన్స్ కూడా మేము ఇంకా ఒక మెమరీ మెమరీ లాగా ఉండాలి అన్నట్టుగా ఇది కూడా మేము చేసేసుకున్నాం అనమాట. ఇంకా అది మాది అయిపోయినాక మా పిల్లలు ఇక మేము కూడా చేసాం అక్క అన్నట్టుగా మా పిల్లలు చేసేసారు. ఈ ఆంటీ అయితే ఇంక ఆంటీతో ఒక డ్యాన్స్ స్టెప్ వేయించిన అనమాట. వాళ్ళకు కూడా ఒక మెమరీస్ కదా. నేను ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన, అదేంటో మీరు గెస్ చేయండి. నేను.